హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భుజంగమణిని ఎవరు కనిపెడితే వాళ్ళకి ఆ భుజ వాళ్ళకి ఆ భుజంగమణి ఇచ్చేస్తానని నయని ఛాలెంజ్ చేస్తూ పందెం పెట్టి ఉంటుంది. దాంతో అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ హడావిడిగా మొత్తం వెతికేస్తూ ఉంటారు. సుమన, తిలోత్తమ, వల్లభ మనం కష్టపడకుండానే జస్ట్ దానిని కనిపెడితే చాలు, ఆ భుజంగమణి మన సొంతం అయిపోతుంది, అనుకున్నది సాధించేయవచ్చు, కోటీశ్వరులమే అయిపోవచ్చు అని చాలా చాలా కష్టపడి వెతుకుతూ ఉంటారు. అయితే ఎవరికి కూడా ఆ భుజంగమణి దొరకదు. దాంతో అందరూ అలసిపోయి ఉంటారు. అమ్మ, ఎంత వెతికినా మాకు ఆ భుజంగమణి కనిపించలేదు, దొరకలేదు. ఇక మేము వెతికి వెతికి అలసిపోయాము, ఎక్కడ ఉందో నువ్వే చెప్పమ్మా అని పావనమూర్తి నయనిని అడుగుతూ ఉంటాడు. ఇంకెప్పుడు కూడా భుజంగమణిని కనిపెట్టాలని మీరెవరూ కూడా వెతికి అలసిపోకండి, ఎందుకంటే అది మీకు దొరకదు కాక దొరకదు, దానిని నేను కూడా దాచిపెట్టలేదు అని నయని చెబుతూ ఉంటుంది. మరి ఇంకెవరు దాచిపెట్టారు అని పావనమూర్తి తిలోత్తమని అడుగుతూ ఉంటాడు. నేను కాకుండా గాయత్రి పాపనే ఎప్పటికప్పుడు ఆ భుజంగమణిని దాచిపెడుతూ ఉంటుంది, ఎవరికంటా పడకుండా అని నయని చెప్తూ ఉంటుంది. ఏంటి, ఈ గాయత్రి పాప దాచిపెట్టిందా? ఎక్కడ దాచిపెట్టింది? అయితే చూపించక్క, గాయత్రి పాపని చూపించమని చెప్పక్క అని సుమన అడుగుతూ ఉంటుంది. అమ్మ గాయత్రి చూపించమ్మా భుజంగమణి ఎక్కడ ఉందో అని నయని చెబుతూ ఉంటుంది. అప్పుడే గాయత్రి పాప నోరు తెరిచి చూపిస్తూ ఉంటుంది. అంటే గాయత్రి పాప నోటిలోనే భుజంగమణి దాచిపెట్టుకొని ఉంటుంది. అలా నోరు తెరిచి చూపించడంతో భుజంగమణి వెలుగు మొత్తం అందరికీ కనిపిస్తూ ఉంటుంది. దాంతో అందరూ షాకింగ్గా ఒక్కసారిగా గాయత్రి పాప వైపుకు చూస్తూ ఉంటే విశాల్, హాసిని మాత్రం చాలా చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటారు.